ఆధ్వర్యంలో గౌరవ సభ్యులు మరియు అఖిలపక్ష నాయకులతోటి మరి సోమేశ్వర ఆలయం దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశము మా గ్రామంలో ఉన్న సోమేశ్వర ఆలయాన్ని మరి జగద్గురు గారు రంభాపురి పీఠాధిపతి మరి అతని పేరు మీద చేసుకోవడం జరిగింది. దీన్ని మేము కొలనుపాక గ్రామాల ప్రజల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మా గ్రామంలో ఉన్న దేవాలయం మా గ్రామానికి సంబంధించింది మీరు చేసుకోవడం చాలా దురదృష్టకరం. మరి యొక్క దేవాలయాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా 2Gలో శాంక్షన్ అయ్యి దీనికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. మీరు ప్రైవేటీకరంగా చేసుకోవడం వలన మా గ్రామంలో ఉన్న దేవాలయం అభివృద్ధి చెందడంలో మరి కేంద్ర ప్రభుత్వం నిధులు వాపసు పోయే విధంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ విధంగా అయితే అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకురో అదేవిధంగా బేషరతుగా మీరు ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేసుకొని మా గ్రామంలో ఉన్న దేవాలయాన్ని మా గ్రామ ప్రజలకు అప్పగించేంత వరకు మేము ఈ గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అఖిలపక్షం ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తూనే ఉంటాం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఈ విషయంలో మేము కేంద్ర మంత్రి వరకు కూడా తీసుకుపోయి మీ యొక్క చేసిన చర్యను మరి మీ ద్వారా ఇక్కడికి కేంద్ర మంత్రులను పిలిపించి కూడా మేము మీరు ఉపసంహరించే వరకు ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.